తీసేయండి.
ఇంత డబ్బు అయితే మాకు యూట్యూబ్ నుంచి రావడానికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంతకు మించిన హ్యాపీ ఇంకొకటి ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్గా ఇంత డబ్బు వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. ఒకటి ఒకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట, రెండు రెండు వందల రూపాయల నోట్ల కట్ట, మూడు మూడు వందల రెండు వందల రూపాయల నోట్ల కట్ట, మూడు వందల రూపాయల నోట్లు రాలే కదా, నాలుగు రెండు వందల రూపాయల నోట్ల కట్ట.
రెండు, మూడు.
మా అమ్మ చూడండి నాయనా, ఏమో ఏమో మమ్మీగా మమ్మీగా అన్నీ నీకేనైనా.
బా బా బా
ఇదంటే ఐదు వందల రూపాయల నోట్ల కట్ట,
నీకు కూడా లే.
ఇంకొకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట. చేతిలో మాత్రం స్పేస్ లేదండి, ఈసారి గిన్నె తీసుకోవడానికి కూడా లేదు, వీళ్ళు ఇప్పుడే లేచినారు. ఇది ఇంకొకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట. నువ్వు ఒకటి పట్టుకోబ్బా, వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే మాత్రం లాగుతాడండి వాడు, ములాదే ఉండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాప బాబు ఇంతసేపు అయితే అటు చూసినారు, ఇంత లోపలే ఇటు చూస్తున్నారు దొంగ పిల్లలు. అయితే మా ప్రతి ఒక్క సంతోషాన్ని, మా ప్రతి ఒక్క బాధని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియోని కూడా చేసి పెడుతున్నామండి. ఇల్లు అయితే సేల్కి అయితే పెట్టేసినాం, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అన్న పరిస్థితి ప్రాబ్లం, అన్నకు అంత పరిస్థితి బాగాలేకపోవడం వల్ల మా అమ్మ చూసారండి లేట్గా అయితే హాయ్ చెప్తుంది. ఎట్లా చెప్తే ఏంటండి, మా అమ్మ అయితే అప్డేట్ అయిపోయిందండి. మా బంగారు రాజు మాత్రం నా మూతే చూస్తూ ఉంటాడండి మాట్లాడి నా కొద్దీ. మా అమ్మ చూడండి. అయితే ఈ బ్లాగ్ ఎందుకు చేస్తామో మీ అందరికీ అయితే తెలుసు. ఆ డబ్బుకైతే చాలా ప్రాబ్లం అయితే అయ్యి మేమైతే ఇల్లు అయితే సేల్కి అయితే పెట్టేద్దామని అనుకున్నాము. అన్న ఇంటికి రావడము, అన్న ఇంటికి వచ్చిన తర్వాత కూడా అన్ననే వీడియో తీసిండు, ఎందుకంటే పరిస్థితి కొంచెం బాగాలేదు కాబట్టి. ఎక్కువ సోది పెట్టకుండానైతే విషయం అయితే చెప్పేస్తా. డబ్బు అయితే వచ్చిందండి. మరి ఎంత డబ్బు వచ్చింది ఏంటి యూట్యూబ్ నుంచి అని మీకైతే వీడియో అయితే చేసి పెడుతున్నా అండి. ఎందుకనంటే మా ప్రతి ఒక్క బాధని, మా ప్రతి ఒక్క సంతోషాన్ని మీతోటే షేర్ చేసుకున్నాను కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక లెంత్ అయితే చేయనండి, డబ్బులు అయితే ఒక్కొక్కటి తీసి పెడతా. మా పిల్లలు చూడండి సంచి వైపు అలా దీర్ఘంగా చూస్తున్నారు. మా అమ్మ అయితే చాలా కోపంగా చూస్తుంది, వీడైతే సంచి ఇవ్వట్లేదని కోపంగా ఉన్నాడండి. కోపంగా ఉంటేంది డబ్బులతో సమస్య, డబ్బుల పని కాబట్టి ఇక్కడ పెడతా అండి, ఇక్కడ పెడితే అయితే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే తెలుసా, డబ్బులు తీసుకుంటే చెప్తాను, ఎందుకంటే వీళ్ళు కెమెరా ముట్టుకుంటారనండి కిచెన్లో పెట్టాను నేను. కిచెన్లో కెమెరా పెట్టి బయట మధ్యలో ఒక డబ్బా అడ్డు ఉంది కాబట్టి వీళ్ళు అది దాటుకోలేరు. ఇప్పుడైతే పాప ఎక్కుతుందండి, ఎందుకో నేను ఈ సంచి తీసుకున్న సంచి తీసుకున్నాను కాబట్టి సంచి సైడ్ అయితే చూస్తుంది.
డబ్బా పట్టుకోమ్మా, వాని పట్టుకో.
ఒక కట్ట అండి, ఇది టూ హండ్రెడ్ నోట్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, రెండు వందల రూపాయల నోట్లు అన్నమాట. ఇది ఒక కట్ట ఇక్కడ పెడుతున్నా, వీళ్ళు లాగేతాడు ఇంత లోపల. ఇది ఐదు వందల రూపాయల నోట్ల కట్ట అని మాత్రం చెప్పాను, కట్టలో సగం కనిపిస్తుంది కదా, ఐదు వందల రూపాయల నోట్ల కట్టలో సగం, ఫుల్ కట్ట కాదు, ఫుల్ కట్ట ఎంత ఉంటుందో మీకు తెలుసు. ఇది ఇక్కడ పెట్టేస్తున్నా. నాయనా ఇస్తా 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 నాయనా నాయనా నాన్న అంటున్నాడు వాడు కూడా. నాయనా వద్దు నాయనా, మా అయ్యే కదో. ఇగో ఇంకొకటి ఇంకొక రెండు వందల రూపాయల నోట్ల కట్ట అండి, ఇక్కడ పెడతానా బుజ్జిగాని పట్టుకో కొద్దిగా. నాయనా వద్దు, ఇంకొక రెండు వందల రూపాయల నోట్ల కట్టండి. మా అమ్మ వస్తుంది, మా అమ్మ వస్తే మాత్రం దబిడి దిబిడి, అమ్మ ఏం చేయొద్దుమ్మా. ఇంకొక రెండు వందల రూపాయల నోట్ల కట్టండి. లాస్ట్లో అన్ని కట్టలన్నీ పెంచుదామండి. పెంచిన తర్వాత ఒక ఏమంటారు ఒక ఐడియా అయితే వచ్చేసింది.
అమ్మా.
నాయనా నాయనా అమ్మో నోటు మొత్తం చించేటట్టున్నాడు రా నాయనా. ఇది ఐదు వందల రూపాయల నోట్ల కట్టండి. ఇది ఫుల్ కట్ట, మీకు కనిపిస్తుంది కదా, ఇది ఫుల్ కట్ట. దీనిలోంచి ఒక నోటు కూడా తగ్గలేదన్నమాట.
హెలెన్
ఇది ఫుల్ కట్ట ఇక్కడ పెడుతున్నా. అమ్మా వద్దు తల్లి, డబ్బా అడ్డు పెట్టినా కూడా మాకు చినికి చింతపండు చేస్తున్నారు కదమ్మా. చూడండి అస్సలు బ్లాక్ చేయనీయట్లేదు, అందుకోసమే కెమెరా కిచెన్లో పెట్టినా కూడా. ఇంకొక రెండు వందల రూపాయల నోట్ల కట్టండి. వీళ్ళు మూలలు చింపినారంటే అమ్మా తీసుకోరు తల్లి, ఎవరు కొడతారు మా మమ్మీ కదూ.
కూర్చోబెట్టుకో వల్ల వల్ల.
ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా మమ్మీగా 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 అమ్మ మా మమ్మీ గారు నా ఒళ్ళో కూర్చుంటాడు.
ఆ.
ఈ సంచి ఈడ పెడతా అండి, తీసినా కొద్ది కట్టలు వస్తానే ఉంటాయి. మరి ఎన్ని కట్టలు వస్తాయో మీరే చూడాలా. ఇది ఒక రెండు వందల రూపాయల కట్ట. ఏంది చిన్నబాబా సినిమా, ఏం సినిమా అబ్బాయి గారిలో. మళ్ళా రెండు వందల రూపాయల నోట్ల కట్ట మమ్మీగా.
లేదులే నీకేలే.
మళ్ళీ రెండు వందల రూపాయల నోట్ల కట్ట. ఎన్ని కట్టలు ఎన్ని కట్టల పాములు అంటాడు చూసినారా నూతన్ ప్రసాద్ సార్. అట్లా మమ్మీ ఇగోరా మమ్మీ తీసుకో, నువ్వు తీసుకో. చూసారండి, ఒకటి ఒకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట, రెండు రెండు వందల రూపాయల నోట్ల కట్ట, మూడు మూడు వందల రెండు వందల రూపాయల నోట్ల కట్ట, మూడు వందల రూపాయల నోట్లు రాలే కదా, నాలుగు రెండు వందల రూపాయల నోట్ల కట్ట.
రెండు మూడు.
మా అమ్మ చూడండి నాయన, ఓయమ్మ ఓయమ్మ మమ్మీగా మమ్మీగా అన్నీ నీకేనైనా.
బా బా బా.
ఇదంటే ఐదు వందల రూపాయల నోట్ల కట్ట.
నీకు కూడా లే.
ఇంకొకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట. చేతిలో మాత్రం స్పేస్ లేదండి, ఈసారి గిన్నె తీసుకోవడానికి కూడా లేదు, వీళ్ళు ఇప్పుడే లేచినారు. ఇది ఇంకొకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట. నువ్వు ఒకటి పట్టుకోబ్బా, వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే మాత్రం లాగుతాడండి వాడు, ములాదే ఉండదు. ఇంకొకటి రెండు వందల రూపాయల నోట్ల కట్ట. వాడు చూడండి మొత్తం పిల్లలకు డబ్బులు అంటే వాళ్ళకి ఏం తెలుసు, కాగితాలు అనుకుంటారు. ఇది ఐదు వందల రూపాయల నోట్ల కట్టలో సగం అండి, ఫుల్ కట్ట కాదు, హాఫ్ కట్ట అనమాట. ఇది రెండు వందల రూపాయల నోట్ల కట్ట. ఇన్ని కట్టలండి. ఒకటి నైనా ఇదైతే ఐదు వందల రూపాయల నోట్ల కట్ట, మళ్ళీ పక్కన పెడతా. ఇది రెండు, ఇది మూడు వంద, ఇది మూడు, మూడో కట్ట రెండు వందల రూపాయల నోట్లది.
రెండు మూడు కట్ట.
ఇది నాలుగో కట్ట రెండు వందల రూపాయల నోట్లది. కొంచెం అటే చూపి అబ్బా, ఇటే ఉండాలనా?
కనబడతాను.
ఐదోది రెండు వందల రూపాయల నోట్ల కట్ట. ఆరోది రెండు వందల రూపాయల నోట్ల కట్ట.
ఏడోది రెండు వందల రూపాయల నోట్ల కట్ట, ఎనిమిదోది రెండు వందల రూపాయల నోట్ల కట్ట, తొమ్మిదోది మాత్రం అండి ఐదు వందల రూపాయల నోట్ల కట్ట. ఇది ఐదు వందల రూపాయల నోట్ల కట్టలో సగం అన్నమాట. ఇదైతే మొత్తం కట్టలన్నీ ఇక్కడ పెట్టుబా. మమ్మీగా నీకు ఇస్తా మమ్మీగా, మా మమ్మీ గారికి అయితే చూడండి. నాయన నాయన వద్దురా, ఇట్లా పైకి పెడదాం, అంతా కనిపిస్తా ఉంటుంది. అది చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసినామండి. ఏదన్నా కష్టం వస్తే దాని తర్వాత సంతోషం వస్తుంది.
అన్నాకురా
వాడు చూడండి డబ్బా తంతున్నాడు, వానికి అంత కోపం వస్తుంది. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో బాగా అర్థమవుతుందండి.
బాబా
మా మేమైతే బాగా చూసినాము, మాకు అయితే బాగా అర్థమైంది. మమ్మీగా మమ్మీగా వద్దు మమ్మీగా బాగా అర్థమైందండి. ఎందుకంటే ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం ఎవరు హెల్ప్ చెయ్యరు. ఆల్మోస్ట్ ఒక సామెత కూడా ఉంది, మన దగ్గర కాసులు ఉన్నప్పుడే వచ్చుడు రాసుల జోలి కాదు, మన దగ్గర ఏమీ లేనప్పుడు వచ్చిన వాళ్ళే మనోళ్ళు అంటారు కదా. అదైతే మాకు బాగా అర్థమైందండి. మన ఎవరో పర ఎవరో మనకు బాగా అర్థమైపోతుంది అనమాట.
బాబా బాబా
అది ఇప్పుడైతే మనం ఒకటి తలుచుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు అంటారు కదా. మేమైతే ఇల్లు అమ్మేద్దామని అనుకున్నాము.
బాబా
ఆగండి పెళ్ళి ఏమో అంటారు చూసినా, ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అని ఎవరన్నా రొటీన్ డైలాగ్ ఎవరిదన్నా ఉంటుందని అంటారు కదా, అట్లాగనమాట. ఇల్లు అమ్మకండి అని మాకు బ్రహ్మంస్వామి అయితే లెక్క అయితే పంపించినాడండి, డబ్బులు అయితే పంపించినాడండి.
బాబా బా
మాకైతే చాలా సంతోషం అండి.
బాగా తీసుకో.
అయితే మాకు ఇల్లు అమ్మాల్సిన అవసరం లేదని డబ్బులు అయితే పంపించినాడు, చాలా సంతోషం అండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే మేమైతే అందరికీ కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాం. Thank you, thank you so much అండి. ఎందుకనంటే మా ప్రతి ఒక్క బాధని, మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం. ఎందుకంటే కొందరు సంతోషాలే షేర్ చేసుకుంటారు అనుకుంటారు, లేదు మా ఇంట్లో జరిగిన బాధ అయినా సంతోషమైనా ప్రతి ఒక్కటి కూడా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను ఫస్ట్ మ్యారేజ్ కాకముందుకు కుకింగ్ చేసిన, బేల్దారి పని చేసిన, బండలు వేసిన ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకున్నాం. ఎందుకంటే మా సంతోషాన్ని మొత్తం మీతోటే షేర్ చేసుకున్నాం కాబట్టి మేము ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉండగలిగినాం. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మేము ఎప్పుడూ బ్లాక్ చేయలేదు కాబట్టి అంత మాకేం ఇబ్బంది రాలేదు. ఇబ్బంది వచ్చినా కూడా పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది అంటారు కదా చిన్న, అట్లా మాకు ప్రాబ్లం పోయి అయితే మాత్రం సంతోషం ప్రతిసారి వస్తానే ఉంది. ప్రాబ్లం దేవుడు ఇస్తానే ఉంటాడు.
ప్రాబ్లమ్స్.
కష్టం లేని వాళ్ళు ఎవరు చెప్పండి? ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి.
అబ్బా
సంతోషం ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారనడానికి లేదు, కష్టాలు ఉన్న వాళ్ళందరూ బాధగా ఉన్నారనడానికి లేదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి కష్టం వస్తుందో మనకు తెలియదు, ఎప్పుడు ఎవరికి సంతోషం వస్తుందో మనకు తెలియదు.
అబ్బా అమ్మా
దేవుడు ఇస్తాడు. మనం అనుకుంటాం మన దగ్గర డబ్బు ఉంది మనకు సంతోషం వస్తుంది అనుకుంటే రాదు. ఎట్లా వస్తుందండి?
తల తీసుకుంది.
డబ్బు ఉంటే సంతోషం రాదు. డబ్బు మనకు అవసరాలకు మాత్రమే ఉపయోగపడుతుంది. మా వాడికి ఆగడండి, ఒక కట్ట అయితే వానికి ఇచ్చేయాల్సిందే, కాకపోతే చింపేస్తాడండి. అవు రెండు వందల రెండు వందల రూపాయల నోట్ని అప్పుడే పట్టి మెలేసినాడు మా వాడైతే. ఇక నాయన పెద్దనాయన ఇచ్చినాడు చూడు ఆపిల్కాయ.
ఆపిల్కాయ అంటుంది, ఇదేంది కమలాకాయ. ఇదండి మాకైతే చాలా సంతోషంగా ఉందండి. యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతోటైతే మా ప్రాబ్లం అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే సాల్వ్ అయిపోయిందండి. ఎందుకంటే ఈ టైంలో వస్తుందని మాత్రం మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
ఏ
ఎందుకనంటే మనకు దాని మీద హోప్ ఏమి ఉండదు కదా, మన బాధలో మనమే ఉంటాము, ఇట్లా వస్తుందని మాత్రం మనకు ఒక ఐడియా మాత్రం ఉండదు.
వీడు చూడు.
పాప కూడా ఉండట్లేదు అసలు, ఈ డబ్బులే తీసుకోవాలంట, మెయిన్ ముఖ్యంగా ఈ డబ్బులే తీసుకోవాలంట.
అమ్మా.
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. పడేసినావు నాయనా స్వామిని, ఓయమ్మ మమ్మీగాడు కూడా మొక్కుతాడు, అమ్మ మొక్కుతాది, నాయన మొక్కుతారు, అందరూ మొక్కుతారు. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇన్ ఇంత డబ్బు అయితే మాకు యూట్యూబ్ నుంచి రావడానికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
బ్యాగ్లో పెట్టేసేయండి.
ఇంతకు మించిన హ్యాపీ ఇంకొకటి ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్గా ఇంత డబ్బు వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. పాప అయితే పక్కకి వెళ్ళిపోయిందండి, వీళ్ళకి డిస్టర్బెన్స్ ఉన్నట్టున్నా మా డాడీకి అని మళ్ళీ వస్తుందండి డిస్టర్బెన్స్ చేయాలని. ఇదండి మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతో అయితే మా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది, మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. ఇవన్నీ సంచిలో వేసేస్తాండి, లేకపోతే మా వాళ్ళు మాత్రం లాగేస్తారు ఖచ్చితంగా.
ఉమ్.